హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఇది మంగళవారం రోజు బ్లాగ్ అనమాట. ఇంకా మంగళవారం రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటో మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఈరోజు ఏంటంటే చాలా చాలా మంచి రెసిపీ మీతో షేర్ చేయబోతున్నానండి. అది ఏంటి ఎలా ఉంటుంది అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను పిల్లలకి ఏంటంటే రైస్ ఒక పక్క పెట్టి ఒక పక్క రసం అన్నీ పెట్టి నేను రైతు బజార్కి అయితే వెళ్ళాను. ఒక ఇడ్లీ తాలింపు పెట్టాను ఒకరికి, ఒకరికి నైట్ బొంబాయి చట్నీ ఉంటే అది వేడి చేసి ఇడ్లీ అన్ని పెట్టాను అనమాట. అండ్ ఒక్కొక్కరికి ఒక్కో టిఫిన్ అయితే చేసి ఇంకా సిక్స్ థర్టీ అయింది కదా అని చెప్పేసి రైతు బజార్కి అయితే వెళ్ళాను. అంటే కాయగూరలు ఏమీ లేవండి ఇంట్లో, ఇలా రోజు రోజుకి బతికించేస్తున్నాను. ఏదైతే ఉంది ఈరోజు టైం ఉన్నా లేకపోయినా వెళ్ళి తెచ్చేసి తర్వాత క్యారేజ్ ఇద్దాం అనుకున్నాను. సరే అని చెప్పేసి రైతు బజార్కి ఏదో అన్నీ తెచ్చేద్దాం అనుకున్నాను. వెళ్ళిన తీరా చూస్తే అక్కడ ఏమీ లేవన్నమాట. సిక్స్ థర్టీ అయినా సిక్స్ థర్టీ సిక్స్ ఫిఫ్టీన్ అయినా కూడా ఏవి పెద్దగా ఓపెన్ చేయలేదు రైతు బజార్లో. మెయిన్ మెయిన్ ఏవేవి అవసరమో అవే ఓపెన్ చేశారు. సరే ఇంకేవి అవసరమో అవే తెచ్చేద్దాం అని చెప్పేసి నేను ఇంకా మెయిన్ మెయిన్ ఇవి ఉంటే చాలు, ఇంట్లో కాయగూరలు లేకపోయినా పర్వాలేదు అడ్జస్ట్ అయిపోతాం అనే అన్నివైతే కొన్ని అయితే తీసుకొచ్చాను. ఒక్క కాలీఫ్లవర్ అయితే తెచ్చానండి, మంగళవారం రోజు కదా, ఇంకా నాన్ వెజ్ ఏం తినము కాబట్టి ఇంకా అది అయిపోతుంది అని చెప్పేసి ఈ వరకు అయితే తీసుకొచ్చాను. ఇది వరకు ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్తే చాలా కాయగూరలు వచ్చేవి. ఇవన్నీ చూస్తే ఫైవ్ హండ్రెడ్ అయ్యాయండి, ఏవి కనిపించట్లేదు కదా. అయితే ఇక్కడతో కాయగూరల దుకాణం అయితే ఆపేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ చెప్పాను కదా చాలా మంచి రెసిపీ చెప్తున్నానని, అది ఏంటనేది ఇప్పుడు చూపించేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చట్నీ పప్పు, పుట్నాల పప్పు, అలాగే డాల్ పప్పు, మీ మీ ఊర్లో ఏమని పిలుచుకుంటే అది ఒక కప్పు తీసుకొని ఒక నాలుగు ఒక ఆరేడు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి చట్నీ అనగానే పచ్చి కొబ్బరి బాగుంటుందండి, లేదు అంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి, ఒక ఆరు ఏడు తెల్లుల్లిపాయలు తొక్క తీసినవి తీసుకొని వేసుకోండి. మీరు ఎంతైతే కారం తింటారో అంత కారం, దానికి సరిపడే కారం ఎండుమిర్చి వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అదేంటంటే చింతపండు తీసుకోండి. ఇవన్నీ బాగా మెత్తటి పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పౌడర్లా మిక్సీ చేసుకున్న తర్వాత మీకు ఎంత అంటే చిన్న పంచదార కానీ బెల్లం కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాస్తంత కాస్త వేసుకోవాలి. అది నేనైతే పంచదార ఉంది కాబట్టి వేసాను, బెల్లం లేదు. మీకు బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి. ఇలా మెత్తగా చట్నీలా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, చట్నీ సింపుల్ రెడీ. దానికి లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఈ పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇది వేసుకొని పోపు పెట్టుకున్న తర్వాత ఇంకా వేడి వేడి ఇడ్లీ, దోశ దేనికైనా సూపర్గా ఉంటుందండి. ఇంకా మామూలుగా ఉండదు. చెప్పాను కదా మీకు, పొయ్యి మీద పెట్టనవసరం లేదు, పెద్దగా ప్రాసెస్ ఉండదు, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే చట్నీ ఇదేనమాట. దీనికి ఏంటంటే ఇంకా చట్నీ ఇడ్లీ తినం దోశ తిన్నా అన్న వాళ్ళు కూడా ఈ చట్నీ చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా దాన్ని వేడి వేడి ఇడ్లీతో నేనైతే ఇప్పుడు అతనికైతే ఇస్తున్నాను. ఏంటి ఇది ఇడ్లీ ఆ సంధ్య అని అనుకోవద్దండి, ఇది ఇడ్లీయే. ఎందుకంటే ఇద్దరు కోసం ఇడ్లీ పాత్ర పెట్టి తోమి అంత ప్రాసెస్ అవసరమా మనకి? చక్కగా ఒక కళాయిలో పళ్ళెంతోని కుడుము అంటాం కదా, ఆ పళ్ళెంలో మేమైతే ఆవిరి కుడుం కంచం అదేటంటే ఇడ్లీలో కంచంలో పెట్టేసి ఇంక ఇడ్లీ పెట్టేసుకుంటాం అనమాట. అది వేసేసుకొని చక్కగా ఇలా తినొచ్చు. అందుకే ఆ ముక్కలు కాబట్టి అలా ఉందండి. ఇడ్లీ అయితే రౌండ్గానే ఉంటుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్ చెప్పాను కదా, ఎగ్ బుజ్జి చేశాను, కేక్స్ పెట్టాను బాబుకి, పాపకు కూడా కేక్ పెట్టి వాళ్ళ క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఆ చట్నీ అంటే చెప్పాను కదా, ఇడ్లీ అంటే మా ఇద్దరి కోసం ఒక కంచం పెట్టుకుంటే మాకు సరిపోతుంది. అందుకే ఇడ్లీ పాత్ర అయితే ఓపెన్ చేయను. ఇంకా అందరూ ఉంటే పిల్లలు అందరం తింటే ఇడ్లీ పాత్ర ఓపెన్ చేస్తాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినంత వరకు ప్రతి మదర్కి కూడా పెద్ద పని అని చెప్పాలండి. వేరే పని ముట్టుకోవడానికి కూడా అవ్వదు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళినంత వరకు అదే పని తప్ప ఇంకో పని అవ్వదు. లేదు వాళ్ళు లేవకముందు ఏ పని చేసుకున్నామో చేసుకున్నాం, వాళ్ళు లేచిన తర్వాత ఏ పని అవ్వదు. నాకైతే అస్సలు అవ్వదు అనమాట. మా అంటే పాపకు జడ వేసి చున్నీ పెట్టి తనకు కూడా అన్నీ అందించాలి, వీడికి కూడా అన్నీ అందించాలి. చాలామంది పిల్లలు కొన్ని కొన్ని అయితే తీసుకుంటారు. ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని అయితే మా పాపకు అలవాటు అయ్యాయి అనమాట. అలా అలవాటు చేస్తున్నాను. ఇంకా క్యారెట్ తీసుకెళ్ళి అన్ని టైం అయిపోతుంది, డాడీ కింద ఉన్నారంటే వెళ్తున్నాను కదమ్మా ఎందుకు అలాగా, టైం ఉంది కదా అని చాలా రాగం తీస్తాడు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు వంట ప్రిపేర్ ఇంకేం చేయని అవసరం లేదు, ఉదయం అన్నీ ఉన్నాయి కాబట్టి ఒక కాలీఫ్లవర్ ఫ్రై ఒకటి ఫ్రై చేశాను. అంటే ఉదయం అంతా రసం ఉంది, ఆ చారు ఉంది, అన్నం ఉంది, సారీ రసం ఉంది, అన్నం ఉంది, సరిపోతే ఒక కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేశాను. అతను ఒక కర్రీతో తినడం కొంచెం ఇది నానుస్తారనమాట. అందుకని కొంచెం కందిపొడి వేసి అప్పడాలు వేపి మధ్యాహ్నం మా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా అన్నం అది చెప్పాను కదా, హాట్ బాక్స్లోకి అన్నీ తీసేసి ఉంచేసాను అనమాట. ఉంచి కొద్దిగా రైతు బజార్ నుంచి చిలకడ దుంపలు అయితే తీసుకొచ్చాను. ఈరోజు స్నాక్స్ కింద పిల్లలకి అవే ఇద్దామని ఉడకబెట్టుతున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేసి పొయ్యి మీద చిలకడ దుంపలు పెట్టేసి కొంచెంసేపు కొంచెం వేరే పని అంతా చూసుకుని, అదే పని మీద మనం ఉండలేం కదా, కొంచెం వేరే పని చూసుకొని అప్పుడు పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాను. అంటే ఇంట్లో ఉంటే పర్వాలేదు, బయటకు వెళ్ళినప్పుడు అన్నీ ఎక్కడొక్కడ మూత పెట్టుకొని అన్నీ చిన్న గ్యాప్ కూడా లేకుండా మూత పెట్టుకోవాలన్నమాట. ఇంకా నైట్ పిల్లలకి సరిపోద్ది కదా అని చెప్పేసి అనుకున్నాను. అంటే ఆ కర్రీతో తినేస్తారు కదా అని చెప్పేసి. మన పిల్లలు ఎక్కడ తింటారండి, అంత ఈజీగా తినేస్తారా? ఉదయంది మిగిలిపోయింది అలాగా ఒక్కోసారి తింటారు. వాళ్ళు ఏంటంటే ఒకరు ఎగ్ రైస్ చేయమన్నారు, ఒకరు ఆమ్లెట్ వేయమన్నారు అనమాట. అందుకని ఒకరికి ఆమ్లెట్ వేసాను, ఒకరికి ఎగ్ రైస్ అయితే చేసి ఇచ్చి వాళ్ళైతే నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసారనమాట. ఇంకా వాళ్ళకి నచ్చింది వాళ్ళకి చేసి ఇచ్చేస్తే ఇంకా గొల్లు గొడవ ఉండదు. సరే ఒకరోజు కదా అని ఇచ్చేసాను. ఇంకా బట్టలు అయితే ఉదయం ఆరబెట్టాను కానీ దానికి సేవ మళ్ళీ రేపు ఉందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత రే నైట్కి కూడా ఇంకా ఉదయం చేసిన చట్నీలు అన్నీ అయిపోయాయండి. ఎందుకు అంటే ఉదయమే అయిపోయాయి, కొంచెం చేసాను అక్కడితో క్లోజ్ అయిపోయింది. ఇంక మళ్ళీ చేయడానికి బద్ధకంగా అనిపించింది. అంటే ఇన్ని పనులు చేసిన తర్వాత ఉదయం నుంచి మిషన్ పని చేసుకొని, బయట పనులు చూసుకొని, పిల్లలు తెచ్చుకొని, రైతు బజార్కి వెళ్ళొచ్చి ఇన్ని పనులు చేసిన తర్వాత మళ్ళీ ఆ పదకొండున్నర అప్పుడు ఇంకేదైనా చట్నీ చేయాలి, ఏది చేయాలో బద్ధకంగా అనిపిస్తుంది. ఎందుకంటే అతను వచ్చే టైంకి పదకొండున్నర అవుతుంది, ఎగ్జాక్ట్గా పదకొండున్నర పదకొండు అయిపోద్ది. అదే ఆ పల్లెటూరులో అయితే, మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మా నాన్న అంటారు, మాకు సగం నిద్ర అయిపోద్దాం ఈ టైంకి అంటారు అనమాట. కానీ మనకు సగం టిఫిన్స్ కూడా అవ్వవు ఒక్కోసారి, అంతగా లేట్ అయిపోతుంది. అంటే అక్కడ షాప్ కట్టుకొని వచ్చినప్పటికీ.
ఆ టైం అప్పుడైతే నేను పెద్దగా ఏం చేయను. ఇంక ఇడ్లీ తాలింపు పెట్టేస్తాను తినేయండి అంటే సరే తినేస్తాను అన్నారు. ఇంకా ఇక్కడితో నా డైలీ రొటీన్ అనేది అయిపోయిందనమాట. చట్నీ కూడా కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు వరకు నన్ను ఎంతో బాగా సపోర్ట్ చేశారండి. ఇక మీద కూడా నన్ను సపోర్ట్ చేయండి. నన్ను ఫాలో చేయకుండా నా వీడియోస్ అనేది చూస్తున్నారు. నన్ను ఫాలో చేసి నా వీడియోస్ చూడండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దగ్గ మీ వరకు అయితే వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే నన్ను ఎలా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా నన్ను అలాగే సపోర్ట్ చేయండి. ఇంకొంచెం కొంచెం వీడియోస్ ఇంప్రూవ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకేమైనా అదేంటంటారు మామూలుగా కాదు, అంటే ఇంకా కొంచెం పెంచడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నన్ను ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి.